Hello friends, welcome back అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ రెండవ kartikasomavaram శుభాకాంక్షలు. దానికోసం ముందుగా ప్రిపరేషన్ నేను తులసమ్మ దగ్గర అంతా క్లీన్ చేసి ఇలా ముగ్గులు పెట్టుకున్నాను. ఏదో నాకు వచ్చే రాని ముగ్గులు ఏవో పెట్టేశాను అనమాట. సో ఈ వీడియోలో ఏంటంటే కొంచెం మీకు అందరికీ యూజ్ అయ్యే వీడియోనే అనుకుంటున్నాను. సో యూజ్ అయితే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఎప్పుడు మనకి వంటగదిలో కానివ్వండి, దేవుడి మందిరంలో కానివ్వండి, చాలా పేపర్స్ అవి చిరాకు అయిపోతూ ఉంటాయి కదా. సో వాటి గురించి టిప్స్ అనమాట. ఇక్కడ కౌంటర్ టాప్, స్టవ్ కూడా క్లీన్ చేసి మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ అనమాట. షింక్ మొత్తం, కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసేసి ఆ స్టవ్కి కొద్దిగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి మనం మరుసటి రోజు ఏమైనా వండుకున్నా కానీ, ఎన్వి అయితే వండను ఈ వన్ మంత్ కూడా ఇంట్లో ఎవరు తినము. సో ఇక్కడ చూపిస్తున్నాను మెయిన్ వీడియో దీనికోసమే అనమాట. ఇక్కడ నేను దేవుడి మందిరం చేయించుకున్నాను. సో అది ఏంటంటే ఇక్కడ ఒక పేపర్ వేస్తూ ఉంటాను ఇప్పుడు కూడా. మనకి శారీస్లో వచ్చే పేపర్స్, సిలికాన్ పేపర్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవి వేస్తూ ఉంటాను. నాకు ఎందుకో పేపర్లు అన్నీ వాటర్ అబ్జర్వ్ చేసుకొని, ఆయిల్ అబ్జర్వ్ చేసుకొని చిరాకు చిరాకుగా అయిపోతుంది. తుడవడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది, క్లీన్ చేయడానికి కూడా నాకు మెస్సీగా అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఇలా కాదు అని చెప్పేసి నాకు మొత్తం సొల్యూషన్ చూసుకోవాలి, దీనికి నీట్గా ఉండాలి, ఒక పాజిటివ్ వైపులా ఉండాలి అని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను అనమాట. ఇదేంటంటే water proof, oil proof and hot proof అనమాట. అంటే వేడికి కూడా తట్టుకుంటుంది. సో ఇది దీంతో నేను స్టిక్ ఆన్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, నేను ఇక్కడ గడపలాగా ఉండేది అనమాట. దాన్ని తీయించేసాను క్లీనింగ్కి. ఇలాగ ఈ కరువులాగా అవి మొత్తం ఉండేది, అది తీయించేసాను అనమాట. ఆ సైడ్ మన పువ్వులు అవి పెడతాం కదా, చిన్న చిన్న పురుగులు అవి ఆ సైడ్కి చేరుంటున్నాయని చెప్పేసి క్లీన్ చేయడానికి కుదరట్లేదని చెప్పేసి అది తీయించేసాను. సో నెక్స్ట్ ఏంటంటే ఈ రోల్ స్టిక్ ఆన్ చేద్దామని చెప్పేసి నాకు టేప్తో కొలుచుకుంటున్నాను అనమాట. ఎంత అవసరం అవుతుంది నాకు అంటే ఎక్స్ట్రాలు అవి లేకుండా కరెక్ట్గా సరిపోయేలాగా కట్ చేసుకోవాలన్నమాట. దీనికి చూసారా వెనకాల మనకి స్టిక్ ఆన్ చేసుకునేలాగా, అంటే స్టిక్ చేసేసుకునేలాగా అనమాట. ఒక పేపర్ ఉంటుంది, దాన్ని తీసేస్తూ చక్కగా ముడతలు లేకుండా వెనకాల వైట్ పేపర్ అనేది తీసేసుకోవాలన్నమాట. చక్కగా కొంచెం కొంచెంగా చూసారా నేను చేస్తున్నాను. కింద వెనకాల పేపర్ అంతా లాగుతూ ముడతలు లేకుండా చక్కగా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఒక చిన్నపాటి చాకుతోటి సరి చేసుకుంటూ రావాలి. నేను హ్యాండ్తోనే సరి చేస్తూ ఇలా పెట్టేశాను.
చూసారా, అక్కడ చెక్క కొంచెం రఫ్గా ఉంది కదా, అక్కడ వచ్చే మిగతాదంతా కూడా ఓవరాల్గా సాఫ్ట్గా వచ్చేసింది అనమాట. వేసిన తర్వాత ఇవి షెల్ఫ్ల్లో వేసుకోవచ్చు, కిచెన్ కౌంటర్ టాప్ మీద వేసుకోవచ్చు, చాలా నీట్గా ఉంటుంది. వాటర్ అబ్జర్వ్ చేయదు, ఆయిల్ అబ్జర్వ్ చేయదు. నీట్గా తుడిచేయడానికి మాటి మాటికి పేపర్స్ అనేది మార్చాల్సిన అవసరం లేదనమాట. సో నెక్స్ట్ నేను ముందే సండే అంతా చూపించాను, ఇది Monday, second Monday morning four థర్టీకి లేచి తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నాను అనమాట. కొబ్బరి చిప్పలో దీపం అది వదిలి అరటి డొప్పలు తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. సో కొబ్బరి చిప్ప అది ఉంటే వాటర్లో వదిలాను. సో చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఫోర్ థర్టీకి నేను లేవడమే కాకుండా అమ్మని కూడా లేపేసి ఇద్దరం కలిసి పూజ చేసుకున్నామంట. నా పూజ అయిపోయిన తర్వాత అమ్మ స్టార్ట్ చేసింది. సోమవారం కదా, సో రెడ్ కలర్ టాప్ అంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి రెడ్ కలర్ టాప్ వేసుకున్నాను అనమాట. యాక్చువల్గా శారీ కట్టుకోవాలి, అంత టైం లేదు. శారీ కట్టే టైంలో మనం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు అని ఏదో ఒక డ్రెస్ వేసేస్తాను. ఇక్కడ నా పూజ అయిపోయింది. సో అమ్మ చేత చేపిస్తున్నాను అనమాట. మొత్తం నాకు ముందు పేపర్ వేసిన దానికి తర్వాత సిల్వర్ పేపర్ స్టిక్ చేసిన దానికి చాలా నీట్గా అనిపించింది అనమాట. లక్ష్మీదేవి వినాయకుడిని కూడా కింద ఒక చెక్క ముక్కను కూడా సిల్వర్ పేపర్ని రోల్ చేసేసాను, స్టిక్ చేసేసి పెట్టి వాటి మీద పెట్టాను. నాకు ప్లేస్ కూడా అడ్జస్ట్ అయ్యింది. సో కొంచెం చాలా పాజిటివ్గా అనిపించింది అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Bye bye.